హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న టాపిక్ ఏమిటంటే డబ్బు సంపాదించటం ఎలా. అందులో భాగంగా ప్రపంచ కుబేరుడు వారెన్ బఫెట్ చెప్పిన మదుపు వ్యూహాలు ఏమిటి అనేది మీకు అందరికీ తెలుసు. ప్రపంచం అంతా డబ్బు చుట్టూ తిరుగుతుంది. ఈ డబ్బుకి లోకం దాసోహం అంటుంది. డబ్బు ఉంటే కొండ మీద కోతి దిగొస్తుంది అంటుంది. దేవుడు మనిషిని సృష్టిస్తే మనిషి డబ్బును సృష్టించాడు. డబ్బు లేని కాలంలో వస్తు మార్పిడి సిస్టమ్ ఉండేది, అదే బార్టర్ సిస్టమ్. మనం ఒక వస్తువు ఇస్తే ఎదుటి వాళ్ళ నుంచి ఇంకో వస్తువు తీసుకోవడం అనేది. ఈ డబ్బు అనేది మన ఆస్తిలో లేదా సంపదలో ఒక భాగం. ఈ సంపద అనేది అనేక రూపాల్లో ఉంటుంది. కాగితాల కరెన్సీ రూపంలో, విలువైన లోహాలు బంగారం, వెండి లాంటి లోహాల రూపంలో, లేదా భూములు, బంగ్లాలు, వాహనాలు, ఇలాగ ఏ రూపంలో అయినా మనకి ఆస్తులు ఉంటాయి. ఏ ఆస్తి అయినా కొంత విలువను కలిగి ఉంటుంది. కాలంతో పాటు ఆ ఆస్తుల విలువ పెరుగుతుంది లేదా తరుగుతుంది. పెరగడం అంటే ఎప్రిషియేషన్ అంటారు, తరగడం అంటే డిప్రిషియేషన్ అంటారు. ఖర్చు చేయకుండా బీరువాలో దాచిన కరెన్సీ విలువ క్రమంగా తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే ద్రవ్యోల్బణం కారణంగా మిగతా వస్తువులన్నింటి యొక్క విలువ పెరిగిపోతూ ఉంటే మన దగ్గర ఉన్న డబ్బుతో వాటిని కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అవి మన దగ్గర ఉన్న కాగితాల కరెన్సీ విలువ తగ్గుతుంది ఖర్చు చేయకుండా అలా ఉంచేస్తే. అదే బీరువాలో మనం కదపకుండా బంగారం, వెండి లాంటి లోహాలు ఉంచామనుకుందాం, కాలక్రమంగా అది వాటి విలువ పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మనం కొన్న భూముల విలువ కాలంతో పాటు పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే భూమి విలువ, భూమి యొక్క ఏరియా విస్తీర్ణం కామన్గా ఉంటుంది, అది పెరగదు కదా. కానీ జనాభా విపరీతంగా పెరుగుతుంది. ఈ జనాభా యొక్క అవసరాల దృష్ట్యా భూములు వాళ్ళు ఇళ్ళు కట్టుకోవాలన్నా, వారికి కావలసిన పంటలు పండించాలన్నా భూముల విలువ విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అదే అపార్ట్మెంట్స్ లాంటివి కొన్నప్పుడు కొన్నేళ్లకే వాటి విలువ తగ్గుతుంది. అలాగే వాహనాలు మనం కొని ఉంటే వాటి విలువ తగ్గుతూ ఉంటుంది క్రమ కాలక్రమంలో. దాన్ని డిప్రిషియేషన్ అంటాం. ఇలా జరుగుతూ ఉంటుంది. సంపద అనేది పెరగటం తరగటం అనేది అది దానికి కారణాలు మనం చూస్తున్నాం. మనం కనుక కొంత డబ్బును సంపాదిస్తే ఆ డబ్బు మరింత డబ్బును సంపాదిస్తుంది, మనం సరైన రీతిలో పెట్టుబడి పెడితే. ఈ పెట్టుబడులు అనేవి అనేక రకాలుగా పెట్టవచ్చు. వాటిలో ఈరోజు మనం చర్చించుకోబోయేది షేర్ మార్కెట్ గురించి. అంటే మనకి తెలియని, మనకి సంబంధం లేని కంపెనీల్లో కూడా మనం అందులో షేర్స్ కొనడం ద్వారా వాటిల్లో మనం భాగస్వాములు అవ్వచ్చు అనమాట. ఈ కంపెనీలు బాగా పనిచేస్తూ ఉంటే, లాభాలు ఆర్జిస్తూ ఉంటే ఆ లాభాల్లో మనకు వాటాలు వస్తూ ఉంటాయి, మన సంపద పెరుగు విలువ పెరుగుతూ ఉంటుంది. అదే కంపెనీ కొంచెం దివాలా తీసే కంపెనీల్లో కనుక మనం పెట్టుబడి పెడితే దురదృష్టవశాత్తు వాటి విలువ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ షేర్ మార్కెట్స్లో పెట్టడం, పెట్టుబడులు పెట్టడం అనేది చాలా తెలివితేటలతో కూడిన పని. వారెన్ బఫెట్ అనేవాడు అంతర్జాతీయంగా ప్రపంచ కుబేరుల్లో ఒకడు. అతను కొన్ని మదుపు వ్యూహాలు చెప్పాడు. అదేమిటో డిస్కస్ చేద్దాం.
ఇతను చెప్పిన ప్రప ప్రకారంగా ఒక వ్యాపారాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఆ తర్వాతే అందులో పెట్టుబడులు పెట్టాలి. వ్యాపారం ఎలా నడుస్తుంది, ఆ సంస్థ ఆదాయ వనరులు ఏమిటి అని తెలుసుకోవడం కీలకం. ఇది నష్టభయాన్ని తగ్గిస్తుందన్నమాట. వీలైనంత ఎక్కువ సమాచారం తెలుసుకున్నప్పుడే మంచి నిర్ణయాలు తీసుకునేందుకు వీలవుతుంది. అదే మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. ఆయన చెప్పిన కొన్ని విషయాలు ఏమిటంటే, నెంబర్ వన్, స్వల్పకాలిక లాభాల కోసం ఆశపడటం ఎప్పుడూ మంచిది కాదు. దీర్ఘకాలిక వృద్ధినే పట్టించుకోవాలి. మంచి కంపెనీలను ఎంచుకుని మార్కెట్ హెచ్చుతగ్గులను పట్టించుకోకుండా ఓపికగా ఉండటం నేర్చుకోవాలి. అప్పుడే సంపదను సృష్టించవచ్చు. ఇది రెండవ పాయింట్ ఏమిటంటే, అధిక ధరల వద్ద షేర్లు కొనడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. వాటి వాస్తవ ధర ఎంత అన్నది ఏదో ఒక సందర్భంలో మనకు తెలిసిపోతుంది. ఇలాంటి సమయంలోనే ఆయా షేర్లు కొను చేజిక్కించుకోవాలి. ఇది లాభాలకు అవకాశం ఇస్తుంది. మార్కెట్ అనిశ్చిత సమయంలో ఈ వ్యూహం బాగా పనికొస్తుంది. ఇది రెండో పాయింట్. ఇక మూడోది ఏమిటంటే, ఆర్థికంగా బలమైన బలమైన పునాదులుండి స్థిరమైన ఆదాయం, మంచి నిర్వహణ ఉన్న కంపెనీల మీదే దృష్టి పెట్టాలి. ఇలాంటి కంపెనీలు ఎలాంటి సంక్షోభాలనైనా తట్టుకోగలుగుతాయి, దీర్ఘకాలంలో విజయం సాధిస్తాయి. ఇటువంటి కంపెనీలను సెలెక్ట్ చేసుకోవడం అనేది మన తెలివితేటలను బట్టి ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, మార్కెట్లో హెచ్చుతగ్గులు సహజం. వీటి గురించి మనం ఆందోళన చెందేవాళ్ళు అటువైపు వెళ్ళకపోవడమే ఉత్తమం. ఎందుకంటే మదుపు చేయాలనుకుంటున్న కంపెనీల ప్రాథమిక బలాలపైనే దృష్టి పెట్టాలి. ఇది భావోద్వేగాలను నియంత్రిస్తుంది, స్థిరమైన వ్యూహాన్ని అనుసరించేందుకు సహాయపడుతుంది. నెక్స్ట్ పాయింట్, పెట్టుబడులను ఎంచుకోవడంతోనే సరిపోదు, అవి మన కోసం పనిచేసేందుకు కాస్త సమయం ఇవ్వాలి. ఇతరులు భయపడి అమ్మేటప్పుడు మనం కొనాలి, వాటిని సరైన సమయంలో తిరిగి వారికే అమ్మాలి. ఈ వ్యూహం ఎప్పుడూ ఆచరణీయమే. చాలామంది ఈ విధంగానే సంపాదిస్తారు అనుభవజ్ఞులు. అనుభవం లేని వాళ్ళు మాత్రం పోగొట్టుకుంటారు. దీనికి కారణం వాటి రేట్లు పడిపోతున్నప్పుడు భయపడి అమ్మేస్తూ ఉంటారు. అలాగే అవి రేట్లు పెరుగుతూ ఉంటే ఇది ఇంకా పెరుగుతాయేమో అని పెరిగిన తర్వాత కొంటూ ఉంటారు. అందుకని తెలివైన వాడు ఎప్పుడు కూడా పడిపోయినప్పుడు, రేట్లు పడినప్పుడు జాగ్రత్తగా ఆచితూచి వెయిట్ చేసి కొంటాడు అనమాట. పెరగగానే అమ్ముతాడు, అది లాభం. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, మనం ఆర్థికంగా విజయం సాధించాలంటే మనపై మనం పెట్టుబడి పెట్టుకోవాలి. పత్రికలు, మంచి పుస్తకాలు చదవటం, నిపుణుల మాటలు వినడం, ఆర్థిక అక్షరాస్యతను పెంచుకోవడం కీలకం. సరైన సూచనలు, మార్గనిర్దేశకత్వంలోనే మంచి మదుపరులుగా మారతారు. ఇప్పుడు మనం చెప్పుకునేది అదే కదా. ఒక అనుభవజ్ఞుడైన వారెన్ బఫెట్ అనేవాడు ఏ విధంగా మనం లాభం పొందాడు అనేది పాయింట్లు మనం చెప్తూ ఉంటే వాటి ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశాలు అనమాట. ఇది నేర్చుకోవడం అనేది.
నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, ఒక షేర్ కొని కనీసం పదేళ్ల పాటు దాన్ని కొనసాగించలేనప్పుడు దాని గురించి పది నిమిషాలు ఆలోచించడం కూడా వృధా అంటాడు ఆయన వారెన్ బఫెట్. వైవిధ్యమైన పెట్టుబడులు పెట్టడం ముందుగా నేర్చుకోవాలి. ఇది కాల పరీక్షలో నెగ్గిన విషయాన్ని మర్చిపోవద్దు. ఇంకా లాస్ట్ పాయింట్, మన చుట్టూ ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది అప్పులు తెచ్చి మార్కెట్లో మదుపు చేశామని చెప్తూ ఉంటారు. దీంతో బాగా డబ్బు సంపాదించామని అంటారు. ఇవన్నీ నమ్మొద్దు. ముఖ్యంగా యువత ఇలాంటి సలహాలకు దూరంగా ఉండాలి. మీ దగ్గర ఉన్న మిగులు డబ్బునే మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి. ఇది అత్యంత విలువైన వ్యూహం వారెన్ బఫెట్ చెప్పింది. కాబట్టి ఈ వ్యూహాలన్నీ కూడా మనం పాటిస్తే సక్రమంగా షేర్ మార్కెట్లో డబ్బులు సంపాదించడం అనేది సాధ్యమవుతుంది. ఓకే, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అనవసరంగా తెలి తెలియనితనంతో మాత్రం వివిధ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టేసి నష్టపోయి ఆ విధంగా చేయొద్దని ఈ బఫెట్ యొక్క చెప్పిన మదుపు వ్యూహాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని నా నుంచి రావడానికి గాను నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ Nagendra Vepuri. ధన్యవాదాలు.